హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు ఈరోజు ఒక మూవీ గురించి మాట్లాడాలని అనిపించింది, the court. మనం అప్పుడప్పుడు మూవీ స్టోరీస్ చెప్పుకుంటూ ఉంటాం కదా. నేను ఇది బయట థియేటర్లో ఏమీ చూడలేదు, నెట్ఫ్లిక్స్లో చూశాను. దాని మీద నా అభిప్రాయం ఏంటంటే, సినిమా మీద అభిప్రాయం ఏం లేదండి. ఇవాళ జరుగుతున్న తీరు, అంటే అమ్మాయిల తీరుతెన్నులు, అబ్బాయిల తీరుతెన్నులు, బయట జరుగుతున్న విధానం అన్నీ చూస్తున్నాం కదా. ఇప్పుడు ఒక అతి ఘోరమైన విషయం ఈ రెండు నెలల నుంచి నలుగుతుంది మన మధ్య. అఘోరి అనే ఒక శ్రీనివాస్ అనే అతను, ఒక అమ్మాయి వర్షిణి అనే అమ్మాయి, ఈరోజు వాళ్ళు ఒక పెద్ద ఎత్తున పెళ్లి కూడా చేసుకున్నారు. అది చూస్తుంటే అసలు ఏంటి, ఎక్కడ లోపం జరుగుతోంది, అమ్మాయి అతనికి ఆకర్షితం అవ్వడానికి ఏం జరుగుతోంది, ఎందుకంత అతని వెంట వెళ్ళిపోతానంటోంది, అమ్మాయి మానసిక పరిస్థితి ఏంటి, అసలు ఇంత గుడ్డిగా అనిపిస్తుందా, తన జీవితం గురించి తనకు అసలు ఏం ఫోకస్ ఉంది, అంటే తను ఇప్పటిదాకా గడిపిన జీవితం ఏంటి, ఆ జీవితం నుంచి బయటపడి ఇతనితో వెళ్ళడానికి, ఇతనితో వెళ్ళిపోయి అతనితో జీవితం వెతుక్కుంటాను, అతనితో బతుకుతాను, నాకు చాలా సుఖంగా ఉంది, అంత ప్రేమిస్తున్నాను అనడానికి ఆ అమ్మాయి మెంటల్ కండిషన్ ఏంటి, అక్కడ దాకా రావడానికి, నిన్నటిదాకా మామూలుగా ఉన్న అమ్మాయే కదా, ఆల్ ఆఫ్ సడన్గా ఒక నెల రోజుల్లో అంత ఆకర్షితమైపోవడానికి, అంత పెద్ద డెసిషన్ తీసుకోవడానికి, అతని దగ్గరే తన సుఖం ఉందని అనడానికి కారణం ఏంటో ఎంత ఆలోచించినా కూడా మెదడుకు అందట్లేదండి. అయితే ఇప్పుడు కోర్టు గురించి కూడా మాట్లాడుకుందాం, మూవీ గురించి. అందులో ఏంటంటే, ఒక ఫాదర్ లేని అమ్మాయి, తాత ఉంటాడు, బాబాయ్ ఉంటాడు, ఒక మంచి ఫ్యామిలీ, ఒక పెద్ద ఫ్యామిలీ, పరువు గల ఫ్యామిలీ, ఒక మోస్తరు రిచ్ అయిన ఫ్యామిలీనే. అయితే ఇంటి పెద్ద ఏంటి, పెద్ద కొడుకు చనిపోవడంతో ఈ మేనత్త భర్త ఈ వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తూ ఉంటాడు. అతనికి పెద్ద రైస్ మిల్ ఉంటుంది. అతను కొంచెం అంటే ధనముంది అన్న అహంకారంగా కూడా ఉంటాడు, కొంచెం మొండిగాను, పిల్లలు ఆడపిల్లలు అనేవాళ్ళు మన ఇంటి పరువు, వాళ్ళు పద్ధతిగా ఉండాలి, అట్లా ఇట్లా అంటే అంత అదిగా అంత అహంకారంగా ఆడపిల్లల మీద అరుస్తూ కేకలేస్తూ అది ఇది ఏం ఉండనవసరం లేదు, కానీ అతను అలా ఉంటాడు. ఆ పద్ధతులు ఈ అమ్మాయికి నచ్చవు. ఈ అమ్మాయి తల్లి కూడా విసుక్కుంటూ లోపలికి ఉంటారు, కానీ అతన్ని భరించక తప్పదన్నమాట వీళ్ళందరికీ. అతను అలా భరిస్తూ ఉంటారు. అంటే నాకు ఆ విషయంలో ఏమనిపించిందంటే, ఇంట్లో సరైన ప్రేమ దొరకకపోతే, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇంట్లో సరైన ప్రేమ దొరకకపోతే ఇలాంటి మరీ పదిహేడేళ్ల వయసుకి పదహారేళ్ల వయసుకి ఆకర్షణలకు లోనవుతారు అని అనిపిస్తుందండి. అంటే సరే ఏదో ఒకటి లోపం అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి జీవితంలో. మా నాన్న లేరు, మా నాన్న ఉంటే నన్ను ఇంకా బాగా చూసుకునేవారు, నేను ఇంకా ఈ ఇది ఈయన వచ్చి పెత్తనం చేసేవారు కాదు మా మీద, ఇలాంటి అభిప్రాయాలు ఏదో ఆ అమ్మాయి అమ్మాయికి ఉన్నాయి. అంటే ఎంత రిలేటెడ్గా చూపించారంటే ఈ వర్షిణిది కూడా అలాంటి ఫ్యామిలీనే అనిపించింది నాకు. కొంచెం లో ఫ్యామిలీ, ఎవరు ఆదరిస్తుంటే ఈ అమ్మాయి చదువుకుంటుంది, వాళ్ళు పెత్తనం చేస్తున్నారని ఈ అమ్మాయి ఫీల్ అవుతుంది, ఇతని దగ్గర ఏదో ఫ్రీడమ్ దొరికింది అని చెప్పేసి అనుకుంటుంది అనమాట. ఈ శ్రీనివాస్ దగ్గర ఏదో ఫ్రీడమ్ దొరికింది, ఇతడు అచంచలంగా తనని ప్రేమించేస్తున్నాడు, అతనితో ఉండడంతో చాలా పక్షిలాగా ఎగిరిపోవచ్చు, ఏ అందమైన జీవితాన్ని చూడొచ్చు అని అనుకుంటుంది. కానీ ఒక అతను ఎలాంటి వాడు, అతని వెనక ఎలాంటి జీవితం గడిపి వచ్చిన వాడు, అతను చెప్తున్నదంతా నిజమా కాదా అని గ్రహించుకునే స్థితిలో అమ్మాయి లేదు. తర్వాత అఘోరితో వెళ్ళిపోయిన తర్వాత ఇంత చిన్న వయసులో అక్కడ తను ఫేస్ చేయబోయే ప్రాబ్లమ్స్ ఏంటి, వాళ్ళ ఏ సమాజమైనా అండి, అఘోరి సమాజం ఏ సమాజం ఏం అదైనా కానీ ఒక ఆడపిల్లని అలాగే దేవతలాగా పూజిస్తూ ఏమి ఉంచరండి నా అభిప్రాయం ప్రకారం. ఆ పిల్ల చాలా ఘోరమైన జీవితాన్ని ఎదుర్కోబోతుంది అతనితో వెళ్తే మాత్రం. అది అమ్మాయికి తెలియచెప్పాలి అని అంటే ఎలా తెలియచెప్పాలి? పద్దెనిమిది ఏళ్ళు నిండితే వాళ్ళది వాళ్ళు తెలుసు అని అంటున్నారు. కానీ ముందు వాళ్ళ పేరెంట్స్ ఎందుకు రానిచ్చారో అర్థం కావట్లేదు. ఫస్ట్ వాళ్ళు ఏ ప్రలోభాలకు లోనయ్యి ఇతన్ని ఇంట్లోకి రానిచ్చారు, ఈ అమ్మాయిని అతని గదిలో ఎందుకు ఉండనిచ్చారు, ఇవన్నీ అసలు తలుచుకుంటే వింటుంటే కూడా చాలా లోపభూయిష్టంగా కనిపిస్తున్నాయి. వీళ్ళని ఏం చేసి ఇదంతా వాళ్ళు ఈ ఉచ్చులో ఇరికిచ్చింది వాళ్ళ పేరెంట్సే అనిపిస్తుంది. ఆ ఉచ్చులో ఇరుక్కున్న తర్వాత పంజరంలో పక్షి పడిపోయింది, అందులో నుంచి అమ్మాయి బయటికి రావట్లేదు. ఇప్పుడు విడిపించాలనుకుంటున్నారు కానీ ఆ అమ్మాయి ఇంకా అందులోంచి బయటికి రావట్లేదు. అలాగే ఈ మంగపతి చేసే స్ట్రిక్ట్నెస్కి ఈ పిల్ల బయట అల్లరి చిల్లరగా తిరిగే ఒక కుర్రాడిని చూసి ఇష్టపడుతుంది. అతను ఒక వాచ్మెన్ కొడుకు. వాచ్మెన్ కొడుకు అయితే మామూలుగా అయితే ఒక వాచ్మెన్ కొడుకు ఒక అమ్మాయికి నచ్చాలని ఏమీ లేదు. కాకపోతే తను ఒక క్లాస్మేట్ అయ్యుండో, తను బాగా చదువుకునే వ్యక్తి అయ్యుండో, అతనిలో మంచి గుణాలు ఉండుండో, అలాంటివి ఉంటే ఒక స్నేహంతో కూడా ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడతారు. కానీ ఇతను అల్లరి చిల్లరగా తిరుగుతుంటాడు, ఏవేవో పనులు చేస్తుంటాడు. కాకపోతే లేడీస్ అంటే కొంచెం గౌరవం ఉన్నట్టు మాట్లాడతాడు. ఆ ఒక్క మాట ఈ అమ్మాయికి నచ్చుతుంది. మరీ అంత చిల్లర వెధవ కాదు, కాకపోతే లేడీస్కి గౌరవం ఇస్తాడు అని చెప్పేసి అమ్మాయి అనుకుంటుంది. అనుకుని ఇంకా అతనితో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటుంది. అది ఆ అబ్బాయి తల్లికి తెలుసు, తండ్రికి మాత్రం తెలియనివ్వరు. వాళ్ళ ఇంటికి వెళ్తుంది, ఆ రేకుల షెడ్లోనే కూర్చుని ఆడుకుంటుంటారు. చిన్న వయసు వాళ్ళే కదా, ఆడుకోవడం తప్పితే అంతకన్నా ఏం చేస్తారు, అంతే కదా. ఆడుకుంటుంటారు, కబుర్లు చెప్పుకుంటుంటారు, అక్కడిక్కడ తిరుగుతుంటారు, ఐస్ క్రీమ్లు అవి ఇవి తింటుంటారు. ఆ వయసులో ప్రేమ అంతకన్నా ఏం ఉండదు. కాకపోయినట్లయితే మిగతా సంఘం దృష్టిలో మాత్రం అలా ఉండదు కదా, ఈ అమ్మాయి ఏంటో అదైపోయింది ఇదైపోయింది అని అనుకుంటారు. అసలు మంగపతి లాంటి వ్యక్తి మేనమామగా ఉండి అతని సంరక్షణలో ఉన్న అమ్మాయి అలాంటి స్టెప్ తీసుకోవడానికి చాలా ధైర్యం చేయాలి, కానీ చేస్తుంది. అది అతను చూస్తాడు. చూసిన తర్వాత అతను ఇంకెందుకు వదిలిపెడతాడు, ఆ అబ్బాయిని ఫోక్సో చట్టం కింద, ఆ చట్టం కింద, ఈ చట్టం కింద, అన్ని చట్టాల కింద చేసేసి అందరినీ కొనేసి ఎట్లయితే జైల్లో ఒక పదిహేను ఏళ్ళ దాకా, పద్నాలుగు ఏళ్ళ దాకా, పదిహేను ఏళ్ళ దాకా వేయించేయాలని చూస్తుంటాడు. చూస్తుంటే మీ అతనికి లాయర్ ఉంటాడు కదా, లాయర్ వచ్చేసి ఇతని పక్షమే కాబట్టి డబ్బులు తీసుకుని ఈ సెక్షన్లన్నీ బనాయించి ఆ పిల్లోడి తరపున బెయిల్ రాకుండా చేస్తుంటాడు. అందులోనే డెబ్బై ఎనిమిది రోజుల పాటు ఉండిపోతాడు. ఈ తల్లిదండ్రులు ఎంత బతిమలాడినా విడవరు. ఆ అమ్మాయిని కోర్టుకు తీసుకురారు. అమ్మాయికి పిచ్చెక్కింది, ఆ అమ్మాయి చాలా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది, కోర్టుకు రాదు అని చెప్తారు. చెప్పిన తర్వాత వీళ్ళంతా ఈ ఇంకొక లాయర్ దగ్గరికి, ఒక మంచి లాయర్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్తారన్నమాట. ఈ అబ్బాయికి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ అన్న వరుసైన వాళ్ళు వెళ్ళినట్లయితే వాళ్ళిద్దరు ఎంత అమాయకంగా ఉంటారు అని అంటే ఒక చిన్న హోప్తో ఉంటారు, చాలా ఇష్టంగా ఉంటారు ఆ అబ్బాయి మీద. ఆ అబ్బాయి మీద అంటే ఒక చిన్న కుటుంబాల్లో వ్యక్తుల మీద ఇష్టాలు చాలా ఉంటాయండి. వాళ్ళని వాళ్ళని అంత ద్వేషించరు. వాళ్ళు చిన్న చిన్న తప్పులు చేసినంత మాత్రాన అంత ద్వేషించరు. పెద్ద కుటుంబాల్లోనే ఎక్కువ ద్వేషిస్తారని అనిపించింది నాకు ఈ సినిమా చూసిన తర్వాత. వాళ్ళని వాళ్ళు అక్కడ దాకా వైజాగ్ దాకా వెళ్తారు. ఆ పెద్ద లాయర్ గారేమో ఇంకా ఫోక్సో కేసు, ఇక్కడ ఆధారాలు చూస్తేనేమో చాలా గట్టిగా ఉన్నాయి, మనం ఇదేం చేయలేమని చెప్పి ఊరుకుంటా ఆయన దగ్గర ఉన్న కుర్ర లాయర్ వచ్చేసి వీళ్ళ బాధ విని నిజాలు నిజాలు తెలుసుకుని ఆ పిల్లోడు అలా ఏం చేయలేడు అని చెప్పేసి తెలుసుకుని వచ్చి వాదిస్తుంటాడు. ఇక మిగతా కేసునంతా తిరగదోడతాడు, మళ్ళీ సాక్షులను పిలుస్తాడు, మళ్ళీ అప్పుడు దాకా దొంగ సాక్ష్యం చెప్పించిన వాళ్ళని నిజం చెప్పిస్తాడు. అలా అంతా ట్రై చేసిన తర్వాత ఫైనల్గా ఒక వీడియో బయట పెడతారు. ఆ అమ్మాయి అబ్బాయి ఒక పెళ్ళిలో ఒక రూమ్లోకి వెళ్ళడాన్ని చూపిస్తారు. రూమ్లోకి వెళ్ళడాన్ని చూపించిన తర్వాత ఇక కుర్ర లాయర్కి పాపం ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఏదో తప్పు జరిగిపోయింది అక్కడ అనే విషయానికి ఇతను కూడా వచ్చేస్తాడు. ఇతను కూడా వచ్చేసి ఇంకా కేసు నేనేం చేయలేనని చెప్పేసి డిప్రెస్ అయిపోయి తల్లి దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడికి ఆ పెద్ద ఆయన వస్తాడు. ఎవరు, ఈయన బాస్ ఎవరైతే ఉన్నాడో, ఈ కుర్రలాయర్ బాస్ ఎవరైతే ఉన్నాడో అతను వచ్చి, అది కాదు, మనం చూసిన దాన్ని మనం నమ్మకూడదు, అక్కడ ఏం జరిగింది, ఏం జరిగి ఉండొచ్చు అన్నదాన్ని తెలుసుకోవడమే లాయర్ లక్షణం.
అది జరిగిన అది తెలుసుకుని దాన్ని బయటపెట్టి దాన్ని గెలిచినప్పుడే అతను సరైన లాయర్ అవుతాడు, అందుకే నీకు ఇన్ని రోజులు నేను కేసులు ఇవ్వలేదు, ఇప్పుడైనా తెలుసుకో అని చెప్తాడు. తెలుసుకో అని చెప్తే అప్పుడు కనువిప్పు జరుగుతుంది. వెళ్ళి మళ్ళీ అడుగుతాడనమాట. అడిగితే ఏం జరిగిందంటే ఆ పిల్లలు ఆ లోపలికి వెళ్ళి మన అది పెళ్లి చేసుకున్నట్టు ఆట ఆడుకుంటారనమాట. అక్కడ కింద పెళ్ళి అవుతుంటే వీళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకున్నట్టు తాళి కట్టుకున్నట్టు అలాంటి ఆట ఆడుకుంటారు. ఆడుకొని బయటకు వచ్చేస్తారు, పిల్లలే కదా. అయితే అది తెలుసుకున్న తర్వాత దాన్ని ఏం చేస్తాడు, కోర్టులో ఎలా జడ్జి ముందు ఆ అబ్బాయితో ఒకసారి కెమెరా ముందు చెప్పిస్తాడు. ఆ అబ్బాయి లేకుండా అమ్మాయిని ఒకసారి తీసుకురమ్మని, అమ్మాయి బాగానే ఉంది అమ్మాయిని తీసుకురమ్మంటే ఈ మంగపతి ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయిని తీసుకురావడానికి ఒప్పుకోడు. ఒప్పుకోకపోతే తల్లి అడుగుతుంది ఆ అమ్మాయిని, ఏమన్నా జరిగిందా అమ్మ అంటే, లేదమ్మా నేనేం తప్పు చేయలేదని అమ్మాయి చెప్తుంది. చెప్పినప్పుడు తల్లి నా కూతురు ఏం తప్పు చేయనప్పుడు ఇట్లా దాక్కుని ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తల్లి తీసుకుని వస్తుంది కోర్టుకి. కోర్టుకు తీసుకొని వచ్చి అక్కడ ఆ అమ్మాయితో సాక్ష్యం చెప్పిస్తుంది. సాక్ష్యం చెప్పించిన తర్వాత ఆ అబ్బాయి విడుదలవుతాడు, ఈ మంగపతి ఓడిపోతాడు. ఆడపిల్లల్ని ఎప్పుడూ అట్లా నీ పరువు ప్రతిష్టల కోసము ఇలా చేయకూడదు అది ఇదని గుణపాఠం చెప్పినట్టు చెప్తుంది ఈ అమ్మాయి తల్లి. చెప్పిన తర్వాత ఇదంతా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయిని మళ్ళీ కాలేజ్కి పంపించాలని తల్లి నిర్ణయించుకుంటుంది. ఆ అబ్బాయి కూడా ఇంకా అల్లరి చిల్లరగా తిరగొద్దు, నేను చదువుకోవాలని ఆ అబ్బాయి నిర్ణయించుకుంటాడు. ఇంతవరకు ఉంటే చాలా బాగుండేది అనిపించిందండి నాకు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి నాకు ఎయిటీన్ ఇయర్స్ నిండిపోయాయి అని చెప్పేసి వాడిని కావలిచ్చుకుంటుంది. అంటే ఇంకా ఆ క్షణం నుంచి ఎయిటీన్ ఇయర్స్ నిండిపోయాయి కాబట్టి వాళ్ళ ప్రేమని వాళ్ళు కంటిన్యూ చేసి దాన్ని పెళ్లి దాకా తీసుకెళ్తే బాగానే ఉంటుందేమో. కానీ ఎయిటీన్ ఇయర్స్కి ముందు ఒక రోజు ముందైతే తప్పు, ఎయిటీన్ ఇయర్స్ అయితే ఏమైనా చేయొచ్చు అన్న కాన్సెప్టు మరి అది కూడా నాకెందుకు అంత రుచించలేదు. వాళ్ళిద్దరు చక్కగా చదువుకుని మంచి ప్రయోజకులై ఆ తర్వాత ఈ చిన్నప్పటి లవ్వుని మళ్ళీ గుర్తు చేసుకుని ఒకటైనట్టు చూపిస్తే కొంచెం బాగుండేదేమో అని అనిపించిందండి. ఎందుకు అంత ఇమ్మెచ్యూర్డ్గా అనిపించింది. ఒక ఆడపిల్లని ఎలా చూసుకోవాలో తెలియకుండా అట్లా అరవడము అనే క్యారెక్టర్ని పెట్టి, ఆ మేనమామ క్యారెక్టర్ని అలా పెట్టి అతనితో అర్పించడము ఇమ్మెచ్యూర్డ్గానే, ఒక చిన్నపిల్ల వాచ్మెన్ కొడుకుతో లవ్లో పడడము ఇమ్మెచ్యూర్డ్గానే, ఇవన్నీ ఆ పిల్లోడు అంత అల్లరి చిల్లరగా తండ్రి అంత కష్టపడుతున్నా కానీ అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండడము, అంత అల్లరి చిల్లరగా జులాయిగా తిరిగేవాడు, లేదు ఒక అమ్మాయిని చాలా గొప్పగా చూసుకోవాలి అని చెప్పేసి ఏమో దేనికి దేనికి పొంతన్నట్టుగా నాకైతే అనిపించలేదు. కానీ బయటకు వచ్చి చూస్తే మరి అలాగే కనిపిస్తుంది కదా, అమ్మాయిలు అలాగే బిహేవ్ చేస్తున్నారు. ఆ అమ్మాయి వర్షిని కేసు చూసినా ఇంకెవరి కేసు చూసినా ఇంత చిన్న పిల్లలు అంత ఇమ్మెచ్యూర్డ్గా అలా వెళ్ళిపోయి తర్వాత ఎన్నో చూస్తుంటాం. ఇది ఒక్కటే కాదు, చుట్టుపక్కల కూడా ఎన్నో చూస్తుంటాం. పదహారేళ్ల పిల్లలు డ్రైవర్లతో వెళ్ళిపోవడము, కారు వాళ్ళ ఇంటి కారు డ్రైవ్ చేసే అబ్బాయితో వెళ్ళిపోతారనమాట. వాళ్ళు ఏవో కబుర్లు చెప్తారు, వాడికి అప్పటికే పెళ్ళై పిల్లలు కూడా ఉంటారు, అయినా కానీ ఈ అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోతారు. తల్లిదండ్రులు కల్పించుకొని మళ్ళీ ఎక్కడున్నారో వెతికి తెచ్చుకుని వాళ్ళని బాగు చేసిన ఎన్నో చూస్తున్నాం. నిజమే కదా, అట్లా వదిలేయకూడదు కదా. అంత చిన్నపిల్లలు అలాంటి తప్పులు చేస్తే వదిలేయటం ఏమి సమ సమంజసం ఏమి కాదు. వాళ్ళని తెచ్చుకోవాలి, వాళ్ళని మళ్ళీ మళ్ళీ సంస్కరించుకోవాలి, చక్కగా చెప్పుకోవాలి, చేయాలి. అది బాగానే అనిపిస్తుంది, అది ఒక రకంగా బాగా అనిపించింది. అంతేగాని నాకు పద్దెనిమిది నిండాయని చెప్పేసి మళ్ళీ కావలించుకుని మళ్ళీ తిరుగుతాము అనడమే నాకు కొంచెం నచ్చలేదు. వాళ్ళు అక్కడి నుంచి కొంచెం బాగుపడినట్టు చూపించి ఆ తర్వాత నిజమైన ప్రేమ బ్రతికుంటుంది ఎప్పటికైనా అని చెప్పి వాడు కూడా ఒక మంచి స్థాయికి ఎదిగి అట్లా చే కలిసినట్టు చూపిస్తే బాగుండేది ఆ ముగింపు అనిపిస్తుంది. తల్లిదండ్రులు ఇలాంటి పరిస్థితుల్లో చాలా క్షోభకు గురి అవుతారు, చాలా అంటే చాలా. నిజమే, అతను అంటే కొంచెం ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకున్నాడు, కోర్టుకు వెళ్ళి ఫోక్సో పెట్టి అది ఇది, కానీ ఆ వయసులో పిల్లలు అలా చేసేసి ఇంటి పరువును తీయడము, అట్లా వెళ్ళిపోవడం, ఎన్ని పరువు హత్యలు. ఆ అమృత కేసు చూడండి, అమ్మాయి కూడా అంత చిన్న అమ్మాయి అతనితో వెళ్ళిపోతుంది. అతనేమో అసలు కనీసం అన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయిన అబ్బాయితో వెళ్ళిపోతే ఆ తండ్రి రగిలిపోతూ ఉంటాడు. అంటే హత్య చేయడం అనేది కరెక్ట్ విషయం ఏమి కాదు, కానీ ఆ సమయంలో అంత అల్లారుముద్దుగా పెంచుకున్న కూతురు అలా చేసేసరికి ఆ తండ్రికి బ్రతికున్న అది శవంలాగే ఫీల్ అయ్యాడు, చంపేశాడు, చచ్చిపోయాడు. ఇంత ఎక్స్ట్రీమ్ స్టెప్స్ అయితే అవుతాయండి. అందుకనే ముందే ఆడపిల్లల్ని ప్రేమగా పెంచుకోండి, దగ్గరగా పెంచుకోండి, అన్నీ చెప్పి పెంచుకోండి. నాకు తెలిసి నాకు తెలిసిన ఫ్యామిలీలేనండి, మా ఫ్రెండ్స్ అవుతారు బాగా. ఆయన ఎక్కడో జాబ్ చేస్తుంటాడండి, ఆఫ్రికాలో జాబ్ చేస్తుంటాడు. కానీ ఆ పిల్లల్ని ఎంత చక్కగా అద్దరు ఆడపిల్లలు కూడా ఒకళ్ళు అక్కడ ఉండి ఒకళ్ళు వేరే స్టేట్లో ఉండి చదువుకుని, వాళ్ళ అమ్మ ఒకతే ఒక దగ్గర ఉండి నలుగురు నాలుగు ప్లేసెస్లో ఉండి చదువుకుని ఎంత చక్కగా చదువుకున్నారు అనుకున్నారు. ఇటు ఎటు తల మెదల్పకుండా అంత చక్కటి చదువులు చదువుకుని ఇవాళ తల ఒక్క కంట్రీలో ఉన్నారు, ఇప్పటికీ చదువుకుంటున్నారు. కానీ వాళ్ళేమి వాళ్ళ నాన్న గీసిన గీటు దాటిన వాళ్ళు కాదు, అల్లరి చిల్లర వేషాలు వేసిన వాళ్ళు కాదు. అంటే ఆ తండ్రి ప్రేమ వాళ్ళని అంత గొప్ప స్థాయికి తీసుకెళ్ళింది. మరి దాని ఇలాంటివి పోల్చుకున్నట్లయితే ఏమి ఇచ్చారు? దగ్గర కూడా ఏమి ఉండి రోజు దింపి రోజు తెచ్చుకుని అట్లేం చేయలే. కాకపోతే మనం చెప్పుకోవడంలో ఎలా ఉండాలమ్మా, ఇలా ఉండాలి, ఇలా చెయ్యాలి, ఇలా చదువుకోవాలని చెప్పుకోవడంలో ఉంటుంది, ఆ ప్రేమను పంచివ్వడంలో ఉంటుంది. అది ఎప్పుడైతే తక్కువ అవుతుందో అప్పుడే పిల్లలు ఇలాంటి పనులన్నీ చేస్తుంటారని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటి దీని మీద తెలిస్తే ఒక కామెంట్ చేయండి. మీకు ఇది నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.